శివుడు తన భక్తుడి కోసం యముడినే చంపాడని మీకు తెలుసా? ఆ భక్తుడు ఎవరో కాదు, మార్కండేయుడు. మార్కండేయుడి గురించి మరియు మార్కండేయుడి కోసం శివుడు యముడిని ఎందుకు చంపాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వకాలంలో మృగంద అనే మహర్షి మరియు అతని భార్య మరుద్వతి ఇద్దరూ కలిసి ఆశ్రమంలో జీవించేవాళ్ళు. వాళ్ళు పరమశివ భక్తులు. కానీ వీళ్ళకి వివాహం అయ్యి చాలా సంవత్సరాలు అయినప్పటికీ సంతానం కలగలేదు. అప్పుడు మృగంద శివుడి కటాక్షం కోసం కఠోరమైన తపస్సు చేస్తాడు. అతని కఠోరమైన తపస్సుకు మెచ్చిన శివుడు అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. మృగంద, నీ భక్తికి నేను మెచ్చాను. నీకు ఏ వరం కావాలో కోరుకో అని అనగా మృగందుడు, స్వామి, పిల్లలు లేని నాకు ఒక పిల్లవాడిని ప్రసాదించండి అని కోరుకుంటాడు. సరే ఇస్తాను, కానీ ఇక్కడ ఒక షరతు ఉంది. అది ఏమిటంటే మంచివాడు, తెలివైనవాడు, బ్రాహ్మణుడు మరియు పరమభక్తుడైన 16 ఏళ్లు మాత్రమే జీవించే కుమారుడు కావాలా, లేదా దుష్టబుద్ధి, చెడు పనులు చేసే 100 సంవత్సరాలు బతికే కుమారుడు కావాలా అని శివుడు అడుగుతాడు. అప్పుడు మృగందుడు, స్వామి, అల్పాయుష్కుడైనా సరే తెలివైన వాడు, మంచి బుద్ధులు కలిగిన కుమారుడే కావాలని కోరుకుంటాడు. అప్పుడు శివుడు చిన్నగా నవ్వు నవ్వి, సరే మృగంద, నీవు కోరినట్టే అన్నీ జరుగుతాయి, తదాస్తు అని వెళ్ళిపోతాడు. అలా కొంతకాలానికి ఆ దంపతులకి ఒక అందమైన పిల్లవాడు జన్మిస్తాడు. ఆ పిల్లవాడిని చూసి మృగందుడు ఎంతో సంతోషిస్తాడు. శివలింగం దగ్గర పిల్లవాడిని పెట్టి మార్కండేయ అని నామకరణం చేస్తాడు. మార్కండేయుడు కూడా చిన్నతనం నుండి శివుడి పైన ఎంతో ప్రేమ పెంచుకుంటాడు. ఎప్పుడు చూసినా శివుడి సూత్రాలను పలుకుతూ ఆయనకి పూజలు చేస్తూ ఉండేవాడు. మార్కండేయుడు ఎంత మంచివాడంటే ఇంటికి బిచ్చగాళ్ళు ఎప్పుడు వచ్చినా సరే లేదు అనకుండా ఇంట్లో ఉన్న ధాన్యం మొత్తం ఇచ్చేసేవాడు. ఇంట్లో వాళ్ళకి కోసం ఉన్న ఆహారం కూడా చెయ్యి చాచి అడిగిన వారికి లేదనకుండా ఇచ్చేసేవాడు. అలాగే మార్కండేయుడు జంతువులపైన కూడా ఎంతో ప్రేమను చూపించేవాడు. అలా చూస్తూ ఉండంగానే మార్కండేయుడికి 16 సంవత్సరాలు వచ్చేస్తాయి. మృగందుడికి అలాగే అతని భార్యకి భయం మొదలవుతుంది. ఎంతో ప్రేమగా పెంచుకున్న కొడుకుని ఈ సంవత్సరంలో కోల్పోతాము అని ఇద్దరూ దుఃఖిస్తూ ఉంటారు. వాళ్ళు బాధపడడం గమనించిన మార్కండేయుడు తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి, నాన్నగారు, ఎందుకు మీరు అంత దిగులు చెందుతున్నారు అని అడగగా అప్పుడు మృగందుడు, కుమారా, నీవు మామూలుగా జన్మించలేదు. శివుడిని నేను కఠోరమైన తపస్సు చేసి మెప్పించిన తర్వాత ఆయన వరం వలన నీవు మాకు జన్మించావు. అలాగే నువ్వు కేవలం 16 ఏళ్ళు మాత్రమే జీవించగలవు. ఇప్పుడు నీకు గడువు పూర్తయింది. నువ్వు మరణిస్తావేమో అని మాకు బాధగా ఉంది, బాధగా ఉంది కుమారా అని చెబుతాడు. అప్పుడు మార్కండేయుడు, మీరు నాకు వేదాలను, పురాణాలను, శాస్త్రాలను అన్నీ నేర్పించారు. అడిగితే ఏదైనా సరే ఆయన ఇస్తాడు అని, అలాగే శివుడి ఆజ్ఞ లేనిదే చీమైన కదలదు అని, నేను 16 సంవత్సరాలు మాత్రమే బ్రతుకుతానని శివుడే కదా చెప్పింది. నా జీవితకాలాన్ని పెంచమని ఆ శివుడిని ప్రార్థిస్తాను అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. మార్కండేయుడు తపస్సు చేయడానికి అడవిలో ప్రయాణించి ఒక సరస్సు దగ్గరికి చేరుకుంటాడు. శివలింగం ముందు కూర్చొని తపస్సు చేయాలని నిర్ణయించుకుని అక్కడున్న మట్టితో శివలింగాన్ని చేస్తాడు. ఆ శివలింగం ముందు ఒంటికాలు మీద నిలబడుకొని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ కఠోరమైన తపస్సు చేస్తాడు. ఉదయం నుండి రాత్రి వరకు అలా ఎన్నో రోజులు గడుస్తాయి. కానీ మార్కండేయుడు కదలకుండా ఆపకుండా కఠోరమైన తపస్సు చేస్తాడు. చివరికి మార్కండేయుడు ఆయుష్ ముగిసింది. అతని చావు రోజులు రానే వచ్చింది. ఇదే సమయంలో యమధర్మరాజుకు ఈ విషయం చిత్రగుప్తుడు చెబుతాడు. యముడు ఆ పిల్లవాడి ప్రాణాలని తీసుకురండి అని యమదూతలను పంపిస్తాడు. ఆ ఇద్దరు యమదూతలు మార్కండేయుడు దగ్గరికి వస్తారు. మార్కండేయుడు అప్పటికీ కూడా ఆపకుండా తపస్సు చేస్తూనే ఉంటాడు. అతని చుట్టూ ఒక రక్షణ కవచం లాంటిది ఏర్పడి ఉంటుంది. అయినా సరే ఒక యమదూత ఆ పిల్లవాడి ప్రాణాలను నేను తీస్తాను అని తన చేతులతో మార్కండేయుడిని పట్టుకోగా అతను భస్మం అయిపోతాడు. ఇంకొక యమదూత భయంతో యమధర్మరాజు దగ్గరికి వెళ్తాడు. మహారాజా, మహారాజా, ఆ పిల్లవాడు చాలా శక్తివంతుడు. అతన్ని ముట్టుకున్నందుకే ఒకడు భస్మం అయిపోయాడు. నాకు భయం వేసి వచ్చేశాను అని చెబుతాడు. ఓరి మూర్ఖుడా, ఒక సాధారణమైన బాలుడి ప్రాణాలను తీసుకుని రావడం నీకు సాధ్యం కాలేదా? కొంచెం కూడా సిగ్గు లేదా ఇలా చెప్పడానికి? సరే, నేను వెళ్ళి ఈ పని పూర్తి చేస్తాను అని అంటాడు. యముడి తన యమపాశాన్ని తీసుకుని తన వాహనం అయిన దున్నపోతు మీద కూర్చొని మార్కండేయుడి దగ్గరికి బయలుదేరతాడు. ఆకాశంలో వస్తున్న యముడి క్రింద నుండి దివ్యమైన వెలుగు కనబడుతూ ఉంటుంది. ఏంటి ఈ బాలుడి నుండి ఇంత శక్తి ఉత్పన్నం అవుతుంది అని యముడు అనుకుంటాడు. మార్కండేయుడి దగ్గరికి వెళ్ళి, ఓ మార్కండేయ, భూమి మీద నీ ఆయుష్ ముగిసింది, నువ్వు నాతో రావాలిరా అని అంటున్నా కూడా యముడిని మార్కండేయుడు అస్సలు పట్టించుకోడు. శివుడి నామాన్ని జపిస్తూ ఉంటాడు. యముడు కోపంతో, మార్కండేయ, ఏమి నీ మదం, నీకు నా మాటలు వినపడడం లేదా అని గట్టి గట్టిగా అరుస్తాడు. అప్పుడు మార్కండేయుడు కళ్ళు తెరిచి తన ముందు ఉన్న యముడిని చూసి భయపడి గట్టిగా శివలింగాన్ని కౌగిలించుకుంటాడు. నేను నీతో రాను యమా, అయినా నా శివుడిని నేను పట్టుకొని ఉండగా నీవు ఏమి చేయగలవు యమధర్మరాజా అని భయపడుతూ యముడితో అంటాడు. అప్పుడు యముడు, ఆహా, నేను నిన్ను ఏం చేయలేననుకుంటున్నావా? ఇప్పటి వరకు నువ్వు శివభక్తుడివని సహించాను అని కోపంతో తన యమపాశాన్ని తీసుకుని మార్కండేయుడు వైపు వేస్తాడు. అది పొరపాటుగా ఆ యమపాశం మార్కండేయుడితో పాటు శివలింగానికి కూడా చుట్టుకుంటుంది. యముడు తన శక్తి మొత్తం ఉపయోగించి లాగినా కూడా మార్కండేయుడు కదలడు. మార్కండేయుడు గట్టిగా లింగాన్ని కౌగిలించుకుంటాడు. కళ్ళు మూసుకొని పరమేశ్వర నన్ను కాపాడు, నన్ను కాపాడు అని గట్టి గట్టిగా స్మరిస్తూ ఉంటాడు. యముడు గట్టి గట్టిగా సూర్యుడి శక్తి మొత్తం ఉపయోగించి లాగినా కూడా ఏమీ ఉపయోగం ఉండదు. అప్పుడు మెల్లగా శివలింగం కదలడం మార్కండేయుడు గమనిస్తాడు. ఆ శివలింగం పగిలి ఆ శివలింగం నుండి శివుడు ప్రత్యక్షమవుతాడు. ఆ సమయంలో శివుడు అతి కోపంతో ఉంటాడు. ఆయన కళ్ళు ఎర్రగా ఉంటాయి. ఆయన జటాజుటం కూడా విడిపోయి ఉంటుంది. ఆయన మూడవ కన్ను కూడా తెరుచుకోవడానికి సిద్ధమై ఉంటుంది. కోపంతో ఊగిపోతూ నన్ను నమ్ముకున్న నన్ను పట్టుకుని శివుడు ఉండగా నువ్వు నన్ను ఏం చేయలేవు అని ఆ బాలుడు అంటున్నా కూడా నువ్వు నీ యమపాశాన్ని వేస్తావా? నీకు ఎంత ధైర్యమని ఆయన ఎడమ కాలితో యముడిని మత్స్యస్థలంపై ఒక తన్ను తంతాడు. ఈ మార్కండేయుడు ఎప్పటికీ బతికే ఉంటాడు. ఇతను నా భక్తుడు. ఎవరైనా సరే ఒక్కసారి నా నామాన్ని పలికితే నేను వాళ్ళని జీవితంలో వదలను. అలాంటిది ఈ బాలుడు చిన్నతనం నుండి నా నామాన్ని జపిస్తూనే ఉన్నాడు. ఇతన్ని ఎలా వదులుతాను అనుకుంటున్నావు యమా అని తన ఉగ్రరూపమైన 10 చేతులు 10 తలల రూపంలోకి మారి ఆయన త్రిశూలంతో యముడి తలని వేరు చేస్తాడు. అలా అందరి ప్రాణాలు తీసే యముడి శివుడి చేతిలో మరణిస్తాడు. వెంటనే దేవేంద్రుడితో పాటు దేవతలు అందరూ అక్కడికి వచ్చి శివుడిని శాంతి చెయ్యడానికి ప్రయత్నిస్తారు. కానీ వాళ్ళని శివుడు ఒక్క చూపు చూస్తాడు. అంతే, ఆయన కళ్ళల్లో ఉన్న క్రోధానికి దేవతలందరూ భయపడతారు. అప్పుడు పార్వతీదేవి వచ్చి శివుడిని శాంతింపజేస్తుంది. అప్పుడు దేవుళ్ళు అందరూ, స్వామి, మరణం అనేది లేకపోతే ఈ భూమి మీద సమానత్వం లేకుండా పోతుంది. దయచేసి యముడిని మళ్ళీ బ్రతికించండి అని వేడుకుంటారు. మీరు చెప్పేది నిజమే, నేను యముడిని బ్రతికిస్తాను. కానీ ఈ మార్కండేయుడి మీద ఎవరు కన్ను పడినా వాళ్ళ ప్రాణాలు నేను తీస్తాను. అలాగే నా నామాన్ని జపించిన వారికి కష్టాలు రాకుండా చూసుకోవాలి అని షరతు పెట్టి ఆయన శక్తి మొత్తం ఉపయోగించి యముడిని ప్రాణభిక్షం పెడతాడు. ప్రాణం పొందిన యమధర్మరాజు శివుడి కాళ్ళ మీద పడి, నేను చేసిన తప్పుని దయచేసి క్షమించండి. ఇక నుండి మీ నామాన్ని స్మరించే వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళను అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు యమధర్మరాజు. ఏం మార్కండేయ, నీకు ఇంకా ఏమైనా కావాలా నాయనా, చెప్పు అని నవ్వుతూ శివుడు అడగగా మార్కండేయుడు ఆనందంతో నవ్వుతూ శివుడి పాదాలపైన పడిపోతాడు. స్వామి, నాకు మీ దర్శనమే చాలు అని కౌగిలించుకుంటాడు. శివుడు నవ్వుతూ మార్కండేయుడిని దీవించి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇలా శివుడు తన భక్తుడి కోసం యముడినే చంపాడు. శివుడంటే ఇష్టముంటే కామెంట్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.